అందరికీ శుభ సాయంత్రము. ఈరోజు దేశంలో అత్యంత వివాదాస్పదంగా నాస్తికవాదిగా సృష్టించబడిన వ్యక్తి ఇప్పటికే మీ అందరికీ అర్థమవుతుంది. అతనే పెరియార్ రామస్వామి యొక్క పుట్టినరోజు దినం. ఈరోజు అతనికి గౌరవించే రీతిలో తమిళనాడు ప్రభుత్వం అధికారికంగా సామాజిక న్యాయ దినోత్సవం జరుపుతుంది. ఈయన పుట్టిన నుంచి నాస్తికవాది అనేది తప్పు. ఇతని గురించి పరిశోధనలు జరగాలి. నాస్తికవాదం వైపు ఎందుకు వెళ్ళడం జరిగింది అనేది కూడా చరిత్రకారులు వెలికి తీయాలి. నాకు తెలిసిన వరకు ఇతను అతని యవ్వన దశలో ఎన్నో ఆలయాలు నిర్మించడం జరిగింది. వీళ్ళ నానా ఆర్థిక స్వాయంతో ఎంతో మంది బ్రాహ్మణ్స్ కూడా కష్ట నష్టాలలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇతను వారణాసికి కూడా వెళ్ళి రావడం జరిగింది. పంతొమ్మిది వందల పం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో జైలు కావడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు పనిచేసి గాంధీజీ బ్రాహ్మణ్స్కే కోసం పనిచేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ప్రజలైన నాన్ బ్రాహ్మణ్స్, బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం పనిచేయడం లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి నాన్ బ్రాహ్మణ్ సంఘాలకు, అదేవిధంగా నాన్ బ్రాహ్మణ పార్టీ అయినటువంటి సోషల్ జస్టిస్ పార్టీని పెట్టడం జరిగింది. ఇతను ఆత్మగౌరవ సిద్ధాంతకర్త. అదేవిధంగా శారదా మహిళా చట్టం అంటే మహిళల యొక్క పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల పెళ్లి వయసు పెంచడం జరిగింది. అదేవిధంగా ఇతను దేవాలయాల్లో అందరికి ప్రవేశాలు ఇవ్వాలి, మహిళలకు కూడా సముచిత గౌరవము, న్యాయము, అణిచివేత ఎక్కడ ఎంతవరకు ఉంటే నేను అక్కడనే నిలుస్తానని చెప్పి చాలా పలు సందర్భాల్లో కూడా మాట్లాడడం జరిగింది. భారతదేశంలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం లేదని చెప్పేసి భారత రాజ్యాంగాన్ని కూడా తగలబెట్టి, అదేవిధంగా తగలబెట్టడానికి ప్రయత్ ప్రయత్నిస్తే ప్రభుత్వాలు విఫలం చేశాయి. తర్వాత ఇతను ద్రవిడనాడు అంటే తమిళనాడును ప్రత్యేకంగా దేశంగా మరియు హిందూ భాషను కూడా వ్యతిరేకించడం జరిగింది. ఇతనికి ఎంతో మంది స్ఫూర్తిదాయకం. ఈయన చాలా అగ్రెసివ్ అండ్ ఎఫిషియెంట్ సోషల్ రిఫార్మర్గా అనుకున్న దాన్ని సాధించడం జరిగింది. తదనంతకారం ఈయన క్షయ రోగుల కోసం ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఒక ఫౌండేషన్ కానీ ట్రస్ట్ను ఏర్పాటు చేసి విస్తృతమైన సేవలు అందించడం జరిగింది. పెరియర్ని గుర్తుగా రెండు వేల తొమ్మిదిలో భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంపును విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆత్మగౌరవమే మనిషిని ఎంతవరకైనా తీసుకెళ్తుంది. కాబట్టి ఆత్మ ఆత్మగౌరవమే ప్రాథమిక హక్కుగా, ప్రాథమిక గా గుర్తించడం జరిగింది. Periyar is a warrior. పెరియర్ని ప్రతి ఒక్కరు కూడా చదవాలి, విమర్శించాలి, అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడంలో కూడా సరైనటువంటి శాస్త్రీయ ఆధారంతో కూడిన మంచిని తీసుకొని ఈ దేశం కోసం పనిచేయాలని చెప్పేసి, సమాజం కోసం పనిచేయాలని చెప్పేసి పెరియర్ని స్ఫూర్తిగా తీసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. Periyar is a warrior is a warrior.